ఇదిగో ఈ మొక్కలన్నీ ఓన్లీ కోకాపేట అండి. ఇందులో ఒక 10% అట్లా సాయిల్, రెడ్ సాయిల్ వేసాను. ఇంకా లైట్ వెయిట్ అని, బరువు ఉండకూడదు స్లాబ్ మీద అని చెప్పేసి ఇప్పుడు ఈసారి ప్రయత్నం చేసి చూశానండి. మరి ఎలా అవుతుంది అనేది చూసుకోవాలి. ఒకవేళ సక్సెస్ అవ్వింది అనుకో, ఇంకా స్లాబ్ మీద ఉన్న బరువుగా ఉన్న మట్టి అంతా తీసేసి కోకాపేట తోటే సెట్ చేస్తానండి. ఇదంతా చాలా వెయిట్ అవుతుంది అని కోప్పడుతున్నారు ఇంట్లో. ఇప్పుడు ఇవి ఈ బకెట్స్లో పెట్టినవన్నీ వంగ మొక్కలు, చిక్కుడు, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ మొక్కలండి ఇవన్నీ. ఇప్పుడు ఈ నారు అంతా అదేనండి, ఇక్కడ ఉందంతా. చూడాలండి. నేను అనుకున్న ప్రకారం అయితే ఒకవేళ ఇవి బాగా వచ్చాయి, మట్టి కంటే కోకాపేటలో బాగా వచ్చాయి అనుకుంటే ఖచ్చితంగా ఇవంతా మట్టి రిపోర్టింగ్ చేసి ఇదంతా మట్టి తీసేసి కోకాపేటతోటే సెట్ చేస్తానండి మిద్దె తోటను మట్టికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.